హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం రైతు దగ్గర నుండే రెండు ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది ధర తక్కువలో ఉన్న వ్యవసాయ భూమి కావడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకు రిటర్న్స్ రావడం జరుగుతుంది. రైతు దగ్గర ఉండడం వల్ల మనకు ధర తక్కువలో రావడం జరుగుతుంది. రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో, హైదరాబాదు టు వరంగల్ రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో, రెండు ఎయిర్పోర్ట్ మధ్యలో ఉన్న జనగామ జిల్లా, జనగామ జిల్లా నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో, మండలానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ రెండు ఎకరాల వ్యవసాయ భూమికి విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డు నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో, నక్ష రోడ్డుకు సెకండ్ బీట్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా యాక్సెస్ మాత్రం కారు, లారీ ఏదైనా వచ్చే యాక్సెస్ ఉంది. చాలా మంచి దారి ఉంది. చుట్టుపక్కల అన్ని తోటలే ఉన్నాయి, పొలాలే ఉన్నాయి, అన్ని కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి. సో మండలానికి దగ్గరలో ఉంది, విలేజ్కి దగ్గరలో ఉంది. సో వాటర్ పరంగా చూసుకుంటే ల్యాండ్కు ఎలాంటి వాటర్ అయితే లేదు, కానీ గ్రౌండ్ లెవెల్ వాటర్ మాత్రం పుష్కలంగా ఉన్నాయి. మనకు ఫుల్ వాటర్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ బోర్ వేసుకున్నా ఫుల్ వాటర్ పడుతుంది. అండ్ ఇది కెనాల్ దారికి ఆనుకొని ఉండడం వల్ల కెనాల్ వాటర్ కూడా వచ్చే అవకాశంలో ఉంది. ఈ యొక్క ల్యాండ్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ ఓకే అని చెప్పుకోవచ్చు. అలాగే ఎలాంటి గెట్టు పంచాయతీలు లేకుండా, గొడవలు లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రెండు ఎకరాల వ్యవసాయ భూమికి చుట్టూ కడీలు ఉన్నాయి. కడీల మధ్యలో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. మనకు లొకేషన్ పరంగా ఇది telangana రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యొక్క భూమికి రైతు చెప్తున్న ధర ఒక ఎకరాకు కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలకే ఇవ్వనీకి రెడీగా ఉన్నాడు. పద్దెనిమిది లక్షల రూపాయలకు ఎకరం చొప్పున రెండు ఎకరాల భూమి అమ్మకానికి ఉంది. ఈ యొక్క రెండు ఎకరాలు కావాలనుకున్నా, సైడ్ విజిట్కు రావాలనుకున్నా పైనున్న నెంబర్కి ఫోన్ చేసి రాగలరు. తక్కువలో ఉన్న కాడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు తక్కువలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే మీకు రిటర్న్స్ కూడా రావ రావడం జరగదు. ధర తక్కువలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ పిల్లల భవిష్యత్తుకు పునాదిగా ఈ ల్యాండ్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి రైతు బంధు, రైతు బీమా ఆల్సో.